బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
మారిటైమ్ యూనివర్సిటీ నిర్మాణం కోసం భూములు కోల్పోయిన రైతులకు యూనివర్సిటీ యాజమాన్యం న్యాయం చేయాలని వంగలి గ్రామ రైతులు డిమాండ్ చేశారు. వంగలి గ్రామ సర్పంచ్ ఆకుల గణేష్ ఆధ్వర్యంలో రైతులు యూనివర్సిటీ ఎదుట ఆందోళన చేపట్టారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం వంగలి గ్రామ పరిధిలో మారిటైమ్ యూనివర్సిటీ నిర్మించారు. ఇందుకోసం రైతుల నుంచి రెండు వేల పదకొండులో నూట ఇరవై ఐదు ఎకరాల భూమిని సేకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆకుల గణేష్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధితో పాటు భూములు కోల్పోయిన కుటుంబాలకు ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు హామీలు నెరవేర్చడంలో మారిటైమ్ యూనివర్సిటీ యాజమాన్యం పూర్తిగా విఫలమైందన్నారు. ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, లేని పక్షంలో భారీ స్థాయిలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఆకుల శ్రీహేమ గణేష్, గొర్రె అప్పలనాయుడు, జట్టి ప్రసాద్, గవర శ్రీను, జట్టి ముత్యాలనాయుడు, జట్టి హేమంత్, ఎర్ర సతీష్, కందారాము, బలిరెడ్డి అప్పలరాజు, శెట్టి సోమేష్, గవర అప్పలనాయుడు, బలిరెడ్డి శివ, జి ఈశ్వరరావు, వి నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
మా వంగలి గ్రామ పంచాయతీ ప్రజలందరమే ఈ యొక్క ఇండియన్ మారిటైమ్ యూనివర్సిటీ వద్దకు రావడానికి గల కారణం, ఈ యొక్క యూనివర్సిటీ రెండు వేల పదకొండులో మా యొక్క వంగలి రైతుల నుంచి భూములు నూట పాతిక ఎకరాలు సేకరించడం జరిగింది. అప్పట్లో ఎంతో సంతోషపడ్డాం. భూములు ఇస్తే ఉద్యోగి ఉపాధి అవకాశాలు అన్నీ కల్పిస్తామని హామీ ఇచ్చి అప్పటి ఎమ్మెల్యే, అదృష్టవశాత్తు ఇప్పుడు కూడా ఆయనే ఎమ్మెల్యే గౌరవనీయులైన పంచకర్ల రమేష్ బాబు గారు అయితే హామీ ఇచ్చి మీ భవిష్యత్తు మారుతుంది, మీ బ్రతుకులు మారుతాయి అని ఎన్నో మాటలు చెప్పారు. మాటలు చెప్పడం వల్ల ఇక్కడ ఓన్లీ ఈ జీడి తోటల మీద జీవనం మీద ఆధారపడే రైతులందరూ కూడా ఇక్కడ భూములు నూట పాతిక ఎకరాలు ఈ యొక్క మారిటైమ్ యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. తదుపరి కాలంలో ఈ యూనివర్సిటీ నిర్మాణం జరుగుతూ రెండు వేల పంతొమ్మిది మార్చిన పంతొమ్మిదో తారీఖున యూనివర్సిటీ ఓపెనింగ్స్ జరిగాయి. సింధియా నుంచి ఇక్కడికి స్టూడెంట్స్ని తరలించి రెండు వేల పంతొమ్మిదిలో ఇది ప్రారంభం చేశారు. అయితే అప్పటి నుంచి కూడా మేము ఒక మెమోరాండం రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగాలు, అప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వాలు రావడం, ఇక్కడ ఎమ్మెల్యేగా కొత్త వారు రావడం, అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏడో నెల పంతొమ్మిదో తారీఖున మేము ఒక మెమోరాండం మా వంగలి పంచాయతీ తరపున ఇవ్వడం జరిగింది. మాకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు ఆ రోజు లోకల్ శాసనసభ్యులు హామీ ఇవ్వడం జరిగిందని అవి నెరవేర్చమని చెప్పేసి మేము కలవడం జరిగింది. అయితే తరువాత కాలంలో కంటి తుడుపు చర్యగా ఒక ముగ్గురిని తీసుకొని ఊర్లో వాళ్ళని, తరువాత బయట నుంచి ఒక పది పదిహేను మందిని తీసుకోవడం జరిగింది. తరువాత కాలంలో ఎన్నిసార్లు ఈ యాజమాన్యాన్ని కలిసినా కనీసం స్పందన లేదు. అయితే మరలా రెండు వేల ఇరవై రెండున రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మరలా కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తరువాత పలుసార్లు కలిసినా సరే కనీసం స్పందన లేకపోవడంతో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ సంవత్సరం జనవరి జనవరి పద్దెనిమిదో తారీఖున మేము సామరస్యంగా ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. అయితే సెలవుల నుంచి స్టూడెంట్స్ వస్తే వాళ్ళని అడ్డకుండా సామరస్యంగా మా ఊరు ఎడ్యుకేషన్ హబ్బు, రేపు రానున్న రోజుల్లో ఇది అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా యూనివర్సిటీ వారిని కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన వారిని కానీ ఇబ్బంది పెట్టకుండా సామరస్యంగా కూర్చొని ఎనిమిది వందల నుంచి వెయ్యి మందితో సుమారుగా ఇక్కడ వంట వార్పు భోజనాలు పెట్టుకొని ఐదు రోజుల పాటు ధర్నా చేయడం జరిగింది. అయితే ఈ ధర్నా అనంతరం చేస్తున్న సమక్షంలో ఎమ్మెల్యే గారితో వీళ్ళు మూడో రోజు కూర్చోవడం జరిగింది. కూర్చొని వీళ్ళు ఎమ్మెల్యే గారి ముందు వీరి ముందు వీళ్ళ ముందు పన్నెండు డిమాండ్స్ మేము పెట్టాము. ఈ పన్నెండు డిమాండ్స్ ఎమ్మెల్యే గారితో చర్చలు చర్చలు జరిపారు. వీళ్ళు మూడు రోజులు చర్చలు విఫలమవడంతో ఐదో రోజు మళ్ళీ ఎమ్మెల్యే గారిని ఇక్కడికి తీసుకొచ్చి ఈ పెందుర్తి శాసనసభ్యులు వారి వారితో మమ్మల్ని ఒప్పించి, యాజమాన్యం ఎమ్మెల్యే గారు కూడా ఒప్పించి మీ సమస్యను పదిహేను రోజుల్లోగా తీర్చుతాము, ఇది ఓన్లీ క్యాంపస్ పైన వారికి తెలియచేసి మెయిన్ క్యాంపస్ తెలియజేసి మీ సమస్యలు తీర్చుతామని పదిహేను రోజులు మాకు టైం ఇమ్మని ఈ పన్నెండు డిమాండ్స్లో ఒక్క డిమాండ్ తప్పితే సెక్యూరిటీని మాత్రం లోకల్ వారిని పెట్టుకోవడం జరగదు, మిగతా పాత వారందరినీ తొలగించి బయట నుంచి వచ్చిన వాళ్ళని ఇక్కడ వారిని తీసుకుంటామని ఖచ్చితంగా హామీ ఇవ్వడం జరిగింది. అయితే పదిహేను రోజుల తర్వాత మూడు సార్లు మేము యాజమాన్యం వారిని కలవడం జరిగింది. అయితే వాళ్ళు అసలు ఎంతమంది ఉన్నారనే దానికి ఒక లిస్ట్ అడిగితే వాళ్ళు ఇచ్చిన ఫేక్ లిస్టు, తర్వాత మేము లోపల ఎంక్వైరీ చేయగా ఈ లిస్టు కాకుండా ఇంకా నలభై మంది పనిచేస్తున్నారని తెలియడం జరిగింది. ఈ విషయం కూడా మేము వారిని అడగగా వాళ్ళు మాకు తెలియదండి అని తప్పించుకునే ధోరణి చేశారు ఇక్కడ డైరెక్టర్ గారు. కాబట్టి ఎన్నిసార్లు ధర్నా చేసినా సరే వాళ్ళకి తెలియచేసినా సరే ఇక్కడ ఉద్యోగాలు బయట వారికి డబ్బులు తీసుకొని అమ్ముకోవడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మాదేమో సెంట్రల్ గవర్నమెంటు, మాదేమో మీ లోకల్ పంచాయతీని పోలీసులతో అణిచివేత ధోరణి దిశగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు తప్పితే కనీసం ఇక్కడ భూములు కోల్పోయిన రైతులు ఉన్నారు.
వాళ్ళకి ఏదో రూపంలో లబ్ధి చూకాలి, వాళ్ళకి న్యాయం చేయాలనే దిశగా ఏ రోజు కూడా యాజమాన్యం వారు ఆలోచన ఆలోచన చేయలేదు.
ఈ యూనివర్సిటీలు మీ వంగల్ యూనివర్సిటీలు ఇవన్నీ వంగల్లో వస్తే మీ ఉద్యో మీ పిల్లలందరికీ మీ భవిష్యత్తు మారుతుంది, మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కలుగు కల్పిస్తారు, గ్రామం అభివృద్ధి చెందుతుందని ఆ రోజు గౌరవ రమ గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు ఆ రోజు భూసేకరణ చేసినప్పుడు మాకు చెప్పడం జరిగింది. ఇవన్నీ నిజమని నమ్మి ఆ రోజు మేము భూములన్నీ యూనివర్సిటీలకు ఇచ్చాం. ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో యూనివర్సిటీ స్టార్ట్ అయినా రెండు వేల ఇరవై ఐదు అయినా మేము ఎన్నిసార్లు యూనివర్సిటీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి కలిసినా కనీసం ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదు. మేము అడిగినా సరే పట్టించుకోవడం లేదు. కనీసం మమ్మల్ని గేట్ లోపలికి కూడా పంపించే పరిస్థితి లేదు. ఇవన్నీ చూసి చూసి రైతులందరూ ఆవేదనతో ఇక్కడ ఐదు రోజులు ధర్నా చేయడం జరిగింది. ఆ రోజు యూనివర్సిటీ యాజమాన్యం మళ్ళీ అదే పంచకర్ల రమేష్ బాబు గారు గౌరవ శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి చర్చలు జరిపి రైతులందరికీ ఒక హామీ ఇచ్చారు. మేము ఏమైతే డిమాండ్స్ ఇచ్చామో ఆ డిమాండ్స్ అన్నీ పదిహేను రోజుల లోపు నెరవేరుస్తామని చెప్పి రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో వచ్చి మా దీక్ష విరమించడం జరిగింది. ఆ రోజు రమేష్ బాబు గారికి చెప్పాం, సార్ ఆ రోజు మిమ్మల్ని నమ్మి భూములు ఇచ్చాం, మళ్ళీ మీ మాట మీద నమ్మకంతోనే మీరేదో మాకు న్యాయం చేస్తారని నమ్మకంతో ఈ దీక్ష విరమిస్తున్నాం. ఇది జస్ట్ విరమణ మాత్రమే. ఈ ఉద్యోగ అవకాశాలు కానీ మాకు గ్రామస్తులకు కల్పించకపోతే మేము ప్రాణ త్యాగాలకు కూడా వెనకాడమని ఆ రోజు చెప్పడం జరిగింది. అదే చెప్తున్నాం, ఇంకొక వారం రోజుల్లోగా మా డిమాండ్స్ అన్నీ ఆ రమేష్ బాబు గారి చొరవతో ఓ యాజమాన్యంతో మాట్లాడి మాకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారని కోరుకుంటున్నాం. నెరవేర్చని ఎడల మేము ఇక్కడ మళ్ళీ ధర్నా చేపట్టి, ఇంతకుముందు శాంతియుతంగా ధర్నా చేసాం, ఆ రోజే చెప్పాం, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా ఆ రోజు శాంతియుతంగా మా బాధ ఏదైతే ఉందో అది మీడియా సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో అందరికీ తెలియజేయడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా యూనివర్సిటీ యాజమాన్యం మొండి వైఖరి వదిలి గ్రామస్తులకు ఇచ్చిన హామీలన్నీ, రైతులకు రైతు కూలీలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని మీడియా మీ సమక్షంలో.